హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను కొత్తగా గ్రైండర్ తీసుకున్నానని మీకు ఒక వీడియో చేశాను కదండి. సో అప్పుడు ఆ వీడియోలో ఏం చెప్పానంటే చపాతీ పిండి కూడా కలుపుకోవచ్చు. సో అది చేసేటప్పుడు నేను మీకు చేసి అసలు రిజల్ట్ ఎలా ఉంది అని చెప్తానన్నాను కదా. సో ఈరోజు అయితే దీంట్లో చపాతీ పిండి అయితే కలుపుతానండి. దానికన్నా ముందుగా సో ఇందులో పిండి పడితే మనకి ఎలా వస్తుందంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. మనకి సేమ్ గ్రైండర్లో వేసుకుంటే ఎలా ఒదుగొస్తుందో అలా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంది నాకు. అండ్ ఇందులో అయితే నేను పిండి కలిపి చూపిస్తానండి ఇప్పుడు. అసలు అంటే బ్లేడ్ ఏ బ్లేడ్ పెట్టుకోవాలి అండ్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎన్ని వాటర్ పోసుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం బ్లేడ్స్ అవి మార్చేసుకుందాం, పిండి కలుపుకుందాం రండి. సో ఫస్ట్ అయితే మనకి ఇలాగ దీంతో వస్తుంది కదండి. ఫస్ట్ దీన్ని అయితే రిమూవ్ చేసేసేయాలన్నమాట. సో రిమూవ్ ఎలా చేయాలంటే పైన తిప్పేది ఉంటుంది. సో దీన్ని తిప్పేసి జస్ట్ దీన్ని ఇలా తీయడమేనండి. ఇలాగ జస్ట్ ఇట్లా తీసేసిన తర్వాత మనకి ఇలాంటి బ్లేడ్ ఒకటి ఇస్తారు, సారీ ఇలాంటిది ఒకటి ఇస్తారనమాట దీంతో. సో దీన్ని ఫిట్ చేసేసుకోవాలండి. దీని ప్లేస్లో ఇప్పుడు మనం రాళ్ళు తీసేసాం కదా, సో దీని ప్లేస్లో దీన్ని అయితే పెట్టేసుకోవాలి. సో దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ తిప్పుకోవాలండి మనం. సో చూసారు కదా, చూసారు కదండి, మనమైతే ఫిట్ చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసుకొని పిండి వేసుకోవాలండి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి పిండి వేసుకోవాలి. సో మీకు క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ వేసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా. సో కరెక్ట్గా నేనైతే ఒక హాఫ్ కేజీ వేసుకున్నానండి. సో హాఫ్ కేజీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఎక్కువ ఒకేసారి ఎక్కువ పోసేసుకోకుండా కొంచెం కొంచెంగా మనం అయితే వాటర్ పోసుకోవాలి. సో దీనికి సరిపడా నీళ్లు పోసుకుంటూ కొంచెం మనం షాక్తో ఇలా అనుకుంటూ ఉండాలండి. సో అప్పుడు ఎడ్జెస్లో ఉన్న పిండి కూడా కలిసిపోతుంది అనమాట బాగా. సో చూసారు కదా, సో ఒకసారి చూసుకోండి మీరు కన్సిస్టెన్సీ. ఇన్ కేస్ లూజ్ అయితే కనుక కొంచెం పిండి కలుపుకోండి. నాకైతే సరిపోయిందనమాట, నేను ఇలా కలుపుకుంటాను ఎప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ కూడా వేసేసాను అనమాట ఇప్పుడే. సో చూసారు కదా, జస్ట్ 1 or 2 minutes అండి అంతే. మనకి కొంచెం వాటర్ క్వాంటిటీ తెలిసి ఉండి కనుక వేసుకోగలిగితే జస్ట్ 1 or 2 మినిట్స్లోనే అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ చూసారు కదా, ఆల్రెడీ కలిపేసుకుంది. మనం నెక్స్ట్ మొత్తం కూడా తీసేసుకోవడమే. నేనైతే తీసేస్తాను ఇప్పుడు, చూడండి అది కూడా. సో నేను అంతా కూడా అయితే దగ్గరికి అనేసుకున్నానండి పిండిని అంతా. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తీసేయాలండి. దీన్ని రిమూవ్ చేసేసుకొని దీనికి ఉన్న పిండిని కూడా తీసేయాలండి. దీనికి ఏమైనా పిండి ఉంటే అది కూడా తీసేసుకోవాలి. సో తీసేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా ఆల్రెడీ సపరేట్ చేశానని. సో దీని మొత్తాన్ని కూడా ఇలాగ ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి పిండి అనేది ఎంత బాగా వచ్చిందో. నేనైతే కొంచెం లూజ్గా కలుపుకుంటాను అనమాట, అందుకనేసి తీసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ పైన ఆయిల్ వేసి ప్రెస్ చేసుకున్నానండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను సాల్ట్ వచ్చేసి వాటర్లోనే కలుపుకున్నానండి. ఇంకే సాల్ట్ వాటర్లో కలుపుకున్న వాళ్ళు పిండి వేసాం కదా, అప్పుడే సాల్ట్ కూడా వేసుకోండి. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరే చూసారు కదా, పిండి వేయగానే 2 మినిట్స్లోనే మనకి పిండి అయితే ఇలా మిక్స్ అయిపోయింది అనమాట. సో ఏంటి అంటే ఇది వరకు నేను పిండి కలపాలి అంటే నాకు ఒక టాస్క్లా ఉండిద్దండి. మినిమం నేను అరగంట పట్టిద్ది అనమాట నాకు ఆ పిండి కలపడానికి. సో జస్ట్ 2 మినిట్స్లోనే మనకి ఇలా అయితే పిండి మిక్స్ అయ్యి వచ్చేసింది. చాలా అంటే చాలా ఈజీగా ఉందండి దీంట్లో పిండి మిక్స్ చేసుకోవడం. నిజంగా ఆడవాళ్ళకి ఇలాంటి సింపుల్గా అయిపోయే పనులు అంటే చాలా ఇష్టం కదా. సో చూసారు కదండి ఈ గ్రైండర్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ రోజు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.